అందరికీ నమస్కారం. కరోనా ఫస్ట్ వేవ్ ఏదైతే గత సంవత్సరం మనం చూసామో ఆ యొక్క గాయాలను ఇంకా మరవక ముందే విస్తృతంగా ఈ రోజున సెకండ్ వేవ్ అన్నది భారతదేశం నలుమూల కూడా వ్యాపిస్తూ ఉంది. స్వతహాగా ఫస్ట్ వేవ్ అన్నది ప్రభుత్వం చే లాక్డౌన్ అన్నది మనం అందరం కూడా చూసాం. ప్రభుత్వాలు ఆంక్షలు పెట్టడం మనం చూసాం. ఎందుకంటే ఫస్ట్ వేవ్లో ఏదైతే కరోనా వ్యాపిస్తూ ఉందో దాన్ని వ్యాపించకుండా లాక్డౌన్స్ పెట్టి ప్రభుత్వ యంత్రాంగం అందరూ కూడా ఇంటికే ప్రజలు పరిమితంగా ఉండేటట్లు, దానికి దిగువ మధ్యతరగతి వాళ్ళ ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి నిత్యావసర వస్తువులన్నీ కూడా అందించేందుకు గాను ప్రభుత్వాలు చేసినాయి. ప్రభుత్వాలు ఎక్కడైనా సరే సంపూర్ణంగా న్యాయం చేయలేని పరిస్థితుల్లో ఆనాడు మరి రాజకీయ పార్టీలుగా రాజకీయ వ్యవస్థలన్నీ కూడా ముందుకొచ్చి పేదవారికి ఇబ్బంది కలగకుండా నిత్యావసర వస్తువులన్నీ అందించడం, దాంట్లో భాగంగా మేము కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ముందుకు రావడం, అలాగే ఈ రెడ్ జోన్స్ కూడా వెళ్ళడం, రెడ్ జోన్స్లో ఉన్న వాళ్ళకి ధైర్యం నింపడం, అధైర్యపడద్దు, అందరూ కూడా దీన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పి ఎక్కడికక్కడ మనం ప్రజలతో మమేకమయ్యి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అంటే ముందు ఏదైతే కరోనా వేవ్ ఏదైతే ఫస్ట్ వేవ్ ఉందో ఆ ఫస్ట్ వేవ్లోని పరిణామాలు వేరే. ఫస్ట్ వేవ్లోని దాని స్ప్రెడ్డింగ్ అన్నది ఇప్పుడు జరుగుతున్న దాంతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ. ఇప్పుడు సెకండ్ వేవ్ ఏదైతే మనం చూస్తా ఉన్నామో త్రీ టు ఫోర్ టైమ్స్, మూడు నాలుగు రెట్లు దానికన్నా ఎక్కువ కేసెస్ మనకి రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. దాని స్ప్రెడ్డింగ్ అన్నది చాలా ఫాస్ట్గా ఉంది. మనకు ఫస్ట్ వేవ్లో మనం చూసినట్లయితే చిన్నపిల్లలకి చాలా తక్కువగా చూసాం, అదిగో ఆ పిల్లవాడికి వచ్చింది అని అన్నది మనం చాలా తక్కువగా చూసాం. కానీ సెకండ్ వేవ్లో ఇంటిలో ఒక ఒక వ్యక్తికి వస్తే ఇంటల్ల పాది కూడా వర ఈ వైరస్ సోకుతా ఉంది. చిన్నపిల్లలు ఏవి కూడా అతీతం కాదు, చిన్నపిల్లలు కూడా వస్తూ ఉంది. కొన్ని దురదృష్టమైన సంఘటనలు కూడా రాజమహేంద్రవరమే చూసుకుంటే ఉదాహరణకి ఒక ప్రజాప్రతినిధి తన యొక్క పబ్లిసిటీ పిచ్చికి ఈ యొక్క ఆర్భాటానికి పోయి కాలేజ్ పిల్లలందరినీ కూడా మొట్టలు నా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం, దాంట్లో బలవంతంగా పిల్లలందరినీ తీసుకొచ్చి ఏ ఒక్క సోషల్ డిస్టెన్స్ కానీ మాస్కులు కూడా లేకుండా కార్యక్రమం చేయడం, ఏ విధంగా స్ప్రెడ్ అయిందో కూడా ఆ యొక్క కాలేజ్లో మనం చూసాం.
ఒక హాట్స్పాట్ అయిపోయింది ఆ కాలేజీలో. మరలా కాలేజీ నెల రోజులు సెలవులు ఇచ్చి ఆ యొక్క సైకిల్ని బ్రేక్ చేసే పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు సెకండ్ వేవ్లోని చిన్నపిల్లలకి వ్యాపిస్తూ ఉంది, చాలా స్ప్రె చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతూ ఉంది. కాబట్టి గతంలోనే ప్రభుత్వాలు చే లాక్డౌన్ జరిగింది. ఇప్పుడు మనందరం కూడా వ్యక్తిగతంగా లాక్డౌన్ చేసుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అవసరం అయితే మనం బయటికి వెళ్ళడం, అవసరాన్ని బట్టి మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవడం, ఆ అవసరం తీరిన తర్వాత ఎవరికాడు వ్యక్తిగతంగా ఇళ్ళకి పరిమితం అయితే మనం ఈ యొక్క కరోనాని జయించవచ్చు. తప్పకుండా మాస్క్ అనేది అందరూ కూడా ధరించాలి. అవసరం అనుకుంటేనే బయటికి రావాలి. ఏదైతే సోషల్ గ్యాదరింగ్స్ కానీ ఇవన్నింటిని కూడా తగ్గించుకోవడం అన్నది ఉత్తమం. తిరుపతి బై ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు కూడా మనం ఈ విధంగా వ్యాపిస్తుందని మనం అందరం కూడా ఊహించని పరిణామం. అదే కానీ అనుకుని ఉంటే, ఇదే కానీ ఇలా జరుగుతూ ఉందని ముందుగానే ఊహించుంటే తిరుపతి బై ఎలక్షన్ అనేది లేకపోయి ఉండేది. ఆ బై ఎలక్షన్ అనేది లేకపోయి ఉండుంటే తెలుగుదేశం పార్టీగా మేము అన్ని కార్యక్రమాలు చేసుండేవాళ్ళం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా వాళ్ళు కూడా అన్ని కార్యక్రమాలు చేసి ఉండేవారు కాదు, జనసేన కూడా చేసి ఉండిపోదు. కేవలం అంత వ్యాపించదన్న ఒక ఊహతోటే ఎవరికాలు జాగ్రత్తలు తీసుకొని కార్యక్రమాలు చేసాం. కానీ ఇప్పుడు మనకు కనబడతా ఉంది, రోజుకి మూడున్నర లక్షల పైన కేసెస్ రిపోర్ట్ అవుతా ఉన్నాయి, డెత్ కేసెస్ నోటిఫై అవుతా ఉన్నాయి, టెస్టులు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రజలు ఎక్కడికక్కడ వ్యక్తిగతంగా జాగ్రత్తలు పడవలసిన అవసరం వచ్చింది. నిర్లక్ష్యం చాలా వచ్చేసింది ప్రజల్లో. ఏముందిలే కరోనా, చిన్నవాళ్ళకి రాదు, వయసులో ఉన్న వాళ్ళకి రాదు, మమ్మల్ని ఏమి చెయ్యదనే ఒక ధోరణిలో వెళ్తా ఉన్నారు. అది చాలా తప్పు. ఈరోజు చిన్నవాళ్ళకి వస్తూ ఉంది, వయసులో ఉన్న వాళ్ళు అజాగ్రత్త వహించి కీలకమైన సమయాన్ని వృధా చేయడం వల్ల ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు చూసాం. ఉదాహరణకి రాజమహేంద్రవరంలోనే మా తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది యువ నాయకులను చూసాం ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు. కేవలం నిర్లక్ష్యం, మమ్మల్ని ఏమీ చేయదు. అన్నిటికీ మించి ఈ రోజున ఇంత ప్రభుత్వ యంత్రాంగం ఉంది, మెడికల్గా ఎక్కడికక్కడ డాక్టర్స్ ఉన్నారు, మెడికల్ వ్యవస్థ ఉంది. ఇంత అలా ఉన్నా కూడా చాలా దారుణమైన సంఘటనలు ఏంటంటే, ఏదైతే సిమ్టమ్స్ వచ్చిన తర్వాత నాలుగైదు రోజులు సిమ్టమ్స్ కనబడినా కూడా ఏదో ఫ్లూ అవ్వచ్చు, లేకపోతే సీజనల్ చేంజ్ అవ్వచ్చని కరోనా ఇంతలా వ్యాపిస్తూ ఉన్న సమయంలో కూడా జాగ్రత్తలు తీసుకోకుండా, ఒకవేళ అది నిర్ధారించిన తర్వాత కూడా ఎవరో అనాథరైజ్డ్ పీపుల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి మెడికల్ ప్రిస్క్రిప్షన్ తీసుకొని డాక్టర్స్ని సంప్రదించకుండా వాళ్ళు కాలే సొంత వైద్యం చేసేసుకుంటా ఉన్నారు. ఈ సొంత వైద్యం చేసుకోవడం వలన మీరు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, మీ వల్ల ఇంట్లో వాళ్ళకి కూడా ప్రాణరక్షణ లేకుండా జరుగుతూ ఉంది.
కీలకమైన సమయం మొదటి వారం రోజులు కూడా వృధా చేస్తూ ఉన్నారు మీ సొంత వైద్యంతో. ఎనిమిదో రోజున పరిగెత్తుకుంటూ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతూ ఉన్నాయి, ఇబ్బంది కలుగుతూ ఉందని డాక్టర్ల దగ్గరికి వెళ్తూ ఉన్నారు. అలాంటి సమయంలో డాక్టర్లు కూడా చేసేది ఏమి ఉండదు. మీరు సరైన సమయంలో డాక్టర్ దగ్గరికి వస్తే ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రాణాలు తీసే వ్యాధి కాదు. సరైన సమయంలోనే డయాగ్నోస్ చేసుకొని, సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకొని, సరైన సమయంలోనే వాడాల్సిన మందులు వాడితే ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాధిని జయించవచ్చు. కానీ మీరు డయాగ్నోస్ చేసుకుంటలా, డయాగ్నోస్ చేసుకున్న తర్వాత సరైన ట్రీట్మెంట్ తీసుకుంటలా, ఒకవేళ తీసుకున్న నిర్లక్ష్యం. మీ అందరినీ కోరుతా ఉన్నాం, డయాగ్నోస్ చేసుకోండి. ఎక్కడికక్కడ టెస్టింగ్స్ చేస్తూ ఉన్నారు. టెస్ట్ చేయించుకున్న తర్వాత ఒకవేళ మీకు ఇంకా సిమ్టమ్స్ ఉంటే సిటీ స్కాన్ చేయించుకోండి. యాంటీజెన్లో కానీ ఆర్టీపీసీఆర్లో నెగిటివ్ వచ్చినా కూడా సిటీ స్కాన్ చేయించుకోండి. సిటీ స్కాన్ చేయించినా కూడా ఇంకా సిమ్టమ్స్ ఉంటే ఒకవేళ ఫ్లూ అవ్వచ్చు, ఏదైనా డెంగీ అవ్వచ్చు, ఏంటని నిర్ధారించుకునేంత వరకు మీరు క్వారంటైన్లో ఉండి ఇంట్లో వాళ్ళతోటి సఖ్యతగా మెలకుండా కొద్దిగా క్వారంటైన్లో ఉండడం అన్నది శ్రేయస్కరం. ఎందుకంటే ఒక్కొక్కసారి వైరస్ అనేది రెండు మూడు రోజులు కాదు, ఐదో రోజు కూడా రిఫ్లెక్ట్ అవ్వచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తలు తీసుకొని డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ తీసుకొని మీరు సరైన విధంగా కానీ ట్రీట్మెంట్ చేయించుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇది జయించవచ్చు అన్న విషయం గమనించాలి. ఎందుకంటే నిర్లక్ష్యం తారాస్థాయిలో ఉంది. ఫస్ట్ వేవ్ వేరే, సెకండ్ వేవ్ వేరే. సెకండ్ వేవ్ ప్రతి ఒక్కరిని తాకుతూ ఉంది, ప్రతి ఒక్కరిని ఇన్ఫెక్ట్ చేస్తూ ఉంది. మనం మనం ఫస్ట్ వేవ్లోని చాలా చోట్ల ప్రాణాలు కోల్పోవడానికి గల కారణాలు ఏంటంటే దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో అర్థం కాలేదు మెడికల్గా కూడా. ఈరోజు మనకు ఒక ప్రోటోకాల్ ఉంది, ఈ మాదిరిగా ఉంటే ఈ మెడిసిన్ వాడాలి, మరింత అడ్వాన్స్ అయితే వ్యాధి ఈ మెడిసిన్ వాడాలన్నది ఒక ప్రోటోకాల్ ఉంది. ఇలాంటి ప్రోటోకాల్ ఉన్నప్పుడు కూడా మనం నిర్లక్ష్యం వ్యవహరించడం అన్నది సరైన విధానం కాదు. దయించి మీరు అందరూ కూడా గమనించి ఆథరైజ్డ్ ఏదైతే ట్రీట్మెంట్ చేయగలరో ఆ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి, ఆ డాక్టర్ సర్టిఫై చేసిన మందులనే వాడండి. ఎవరో గాలిని దారిని పోయే ఎల్లయ్య పుల్లయ్య చెప్పిన మందులు వాడి వాళ్ళతో ట్రీట్మెంట్ చేయించుకొని మీరు మీ కుటుంబాన్ని రిస్క్లో పెట్టద్దని మీ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు తొంభై ఐదు శాతం మంది ఇలా చేసిన వాళ్ళే. ఏడెనిమిది రోజులు సొంత పెత్తనాలు చేసి చివరాకని హాస్పిటల్కి పరిగెట్టి ఈరోజు ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క వ్యాధికి ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు లేవు. జాగ్రత్తగా మనందరం కూడా ఒక బాధ్యతగా అవగాహనతోటి ట్రీట్మెంట్ చేయించుకుంటే అందరం కూడా జయించవచ్చు అన్న విషయం మీరు గమనించండి. అలాగే ఈ యొక్క ఏదైతే ఈ పబ్లిసిటీ ఆర్భాటాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రోజున తెలిసి చేస్తే తప్పు, తెలియక చేసినప్పుడు అది సరిదిద్దుకునే అవకాశం ఇవ్వచ్చు. ఈ రోజు నేను తల వ్యాపిస్తూ ఉన్నప్పుడు మీరు ప్రజాప్రతినిధుల కింద కొంతమంది షాపింగ్ మాల్స్ ఓపెన్ చేసుకుంటున్నారు, హీరోయిన్స్ని తెచ్చుకుంటా ఉన్నారు. ఇది అవసరమా ఈ సమయంలో? ఏ మెసేజ్ ఇస్తా ఉన్నారు? ఒక పక్కన సమీక్షలు చేసేసి ఒక బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధి కింద వ్యవహరిస్తూనే ఇంకొక పక్క నుంచి మీ యొక్క సరదాలను ఈ విధంగా తీర్చుకోవడం ఎంతవరకు సబబు? ఈ రోజున ఒక ఓపెనింగ్ వచ్చిన వాళ్ళు ఒక్కరికి కరోనా ఉన్నా చాలా మందికి మాస్క్ లేవు, సామాజిక దూరం పాటించట్ల. వ్యాపిస్తే ఎవరు బాధ్యత చెప్తారు? ఎవరికైనా సరే దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోతే ఎవరికి సంబంధం? కరోనా వ్యాపిస్తా ఉందా లేదా అన్నది తెలియనప్పుడు మనం చేస్తున్న తిరుపతి బై ఎలక్షన్ ఒక వ్యవహారం వేరే. ఈరోజు ఈ విధంగా విలయతాండం చేస్తూ ఉన్నప్పుడు అన్నీ కూడా గమనించి తెలుసుకుంటా ఉన్నాం మనం. ఇలాంటి సమయంలో ఓపెన్ చేయడం అన్నది మంచి పద్ధతి కాదు. కాసంత మనందరం కూడా దీన్ని రాజకీయం చేయొద్దు ఈ యొక్క కరోనాని. ఎందుకంటే మొన్న ఇరవై మూడో వార్డులోని మా నాయకులు ఎన్నుమూరి దీపు గారు అక్కడ ఉన్న స్థానికులు మాకు వ్యాక్సినేట్ చేయించండి, మాకు ఇబ్బందిగా ఉంది, మాకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడ చేస్తున్నారో తెలియట్లేదంటే ఆయన ఆయన సొంత ఖర్చులతో తీసుకెళ్లి ప్రజలకు వ్యాక్సిన్ చేయిస్తుంటే స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి నువ్వెవరు వ్యాక్సిన్ చేయించడానికని ఆ ప్రజలను ఆటోలోంచి దించేస్తున్నారు. ఇదెక్కడిది? ఇదే తీరు మాకు అర్థం కావట్లా. దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఇంకో నాయకుడు వెళ్ళిపోయి ఇష్టానుసారంగా ప్రతి ఒక్కరికి పొడి చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. ఆయన చెయ్యాల్సింది నువ్వు కాదు, చెయ్యవలసిన వ్యక్తులు వాళ్ళు బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి. నీకు అవకాశం ఉంటే, నీకు ఓపుకుంటే ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి వ్యాక్సినేట్ చేసుకునేందుకు గాను, వాళ్ళు వ్యాక్సినేషన్ సెంటర్ తీసుకొచ్చేందుకు గాను నువ్వు కృషి చేయాలి. కానీ వచ్చినోడు ఆడు వయసు ఏంటి, ఆడు ఫస్ట్ డోస్కి వచ్చాడో సెకండ్ డోస్కి వచ్చాడో కూడా చూడకుండా అదే పని మీద కస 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 పొడి చేసుకుంటూ వెళ్తా ఉంటే ఇది తప్పు అని చెప్పిన అధికారుల మీద నువ్వు ఒంటికాల మీద లేచిపోతావు. రెండు సంవత్సరాల నుంచి మీరే అధికారంలో ఉన్నారు. ఒక వ్యవస్థ మీద మీరు అది ఒక అవినీతి జరుగుతూ ఉంది, దానికి పరోక్షంగా అధికారులు సహకరిస్తున్నారు, సిబిఐ ఎంక్వైరీ చేయాలన్నారు. ఈ రెండు సంవత్సరాలు ఏ తన్ను పెట్టుకుని పడుకున్నారా మీరు? కళ్ళు మూసుకొని ఉన్నారా? లేకపోతే మీకు బాధ్యతలు ఇచ్చి పగ్గాలు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు అవినీతి కనబడతా ఉందా? లేకపోతే మీకు అందాల్సింది అందలేదు కాబట్టి ఈ రోజు వాళ్ళ మీద పడతా ఉన్నారా? ఏంటి మర్మం? తప్పకుండా దాని మీద ఆయన నోటితోటే చెప్పారు కాబట్టి నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. అధికారంలో ఉన్నారు కాబట్టి నిగ్గు తేల్చే అవకాశం మీకు ఉంది కాబట్టి తేల్చాలి. అంటే మీరు మీ మీ సరదాలకి ఆటంకం కలిగిస్తా ఉన్నారు కాబట్టి అధికారులు తప్పుడు మనుషులు అయిపోతారా? లేకపోతే ప్రశ్నిస్తే ప్రతిపక్ష పార్టీ తప్పు అయిపోతుందా?
ఇప్పటికే కొంతమంది అధికారులకి మెమోలు ఇచ్చారు. ఈ రోజున మీ మీ యొక్క పబ్లిసిటీ ఆర్భటాలను కాస్త తగ్గించుకొని, ఎస్ బాధ్యత గల వ్యక్తిగా, అధికార పార్టీగా మీకు ఆ స్వేచ్ఛ ఉంది, చైతన్యపరచండి. ఈరోజు వ్యాక్సిన్ వేసుకోవడానికి ప్రజలందరూ కూడా ఇంకా భయాందోళన పరిస్థితుల్లో ఉన్నారు. నిజమే, మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఒకటి ఉంది. వ్యాక్సినేషన్ సెంటర్స్లోని ప్రభుత్వం మాత్రం failure. Vaccination centre second dose ఈ రోజున అందరికీ వేసేస్తానన్నారు. అక్కడ వచ్చిన వాళ్ళు ఒకరి మీద ఒకరు పడిపోతూ ఉంటే అది వ్యాక్సినేషన్ సెంటర్లో లేదు, బ్రీడింగ్ సెంటర్లో ఉంది. కరోనాకి కరోనా బ్రీడింగ్ సెంటర్స్లో ఉన్నాయి వ్యాక్సినేషన్ సెంటర్స్. ప్రజలు అక్కడ సామాజిక దూరం పాటించేందుకు గాను ఒక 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 అధైర్యం అనేది ఉంది, ఒక భయం అనేది ఉంది. ఈరోజు మనం వేయించుకోకపోతే వ్యాక్సిన్ రేపు దొరకదేమో, ఆ భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. వచ్చిన వాళ్ళు ఒకరి మీద ఒకరు పడకుండా సామాజిక దూరం పాటిస్తూ త్వరగా వ్యాక్సినేషన్ ప్రక్రియ కూడా కంప్లీట్ అయ్యేటట్లు ఎండల్లోని నిలబడనివ్వకుండా చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆ వ్యక్తి ఎవరైతే ఈ రోజు వ్యాక్సినేట్ చేశారో ఆయన చెప్పిన దాంట్లో ఈ వాస్తవాలు ఉన్నాయి. అది ప్రభుత్వ యంత్రాంగం దాన్ని కూడా సరిదిద్దుకొని ఈ రోజున ఇంకా చాలా పెద్ద పెద్ద యజ్ఞం కింద మనకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి సుమారు రెండు కోట్ల మంది రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఉచితంగా వ్యాక్సిన్ చేస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సంతోషం. అంతమందికి మీరు వ్యాక్సినేట్ చేయాలంటే ఎంత పెద్ద వ్యవస్థ ఉండాలి. ఆ వ్యవస్థలోని వచ్చిన వాళ్ళు వ్యాక్సిన్ వేసుకున్నారని ఒక ధైర్యంతో వెళ్ళాలి, కానీ వచ్చిన వాడు వ్యాక్సిన్తో పాటు కరోనాను కూడా తీసుకెళ్తున్నాడని ఒక భయంతో వాడు రాకూడదు. అది చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మరి ఈ రోజున breeding centres, vaccination centres breeding centres అయిపోయినాయి అని అంటా ఉన్నారు. అలాగే మరి మీరు వెళ్ళి ఆ వైన్ షాపుల దగ్గర చూస్తా ఉన్నారా? అది బ్రీడింగ్ సెంటర్స్లో మీకు కనబడట్లేదా? సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పారు. ఎక్కడ జరుగుతూ ఉంది సంపూర్ణ మద్యపాన నిషేధం? అది జరగట్లా. ఆ యొక్క వైన్ సెంటర్స్ దగ్గర ఏదైతే లిక్కర్ షాప్స్ దగ్గర సాయంత్రం అయితే ఏ విధంగా ప్రజలు ఉంటా ఉన్నారో చూడండి. అది బ్రీడింగ్ సెంటర్స్ కావా? అంటే మీ యొక్క విధి నిర్వహణ ఏదైతే మీరు చెయ్యాలనుకుంటున్న దానికి ఆటంకం కలిగిస్తుంది కాబట్టి అది బ్రీడింగ్ సెంటర్స్. ప్రభుత్వం ఈరోజు ఏదైతే నడుపుతా ఉన్నాయో వైన్ షాప్లు అవి మాత్రం బ్రీడింగ్ సెంటర్స్ కావా? వీటి మీద కూడా మీరు దయించి దృష్టి పెట్టండి. ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం, వీటిని కూడా ఈ వైన్ షాప్స్ కూడా మనం మూసివేయాల్సిన అవసరం కనబడతా ఉంది. ఎందుకంటే ప్రజలు ఏదైతే ఒక గ్యాదరింగ్స్ జరుగుతూ ఉన్నాయో ఆ గ్యాదరింగ్స్కి జరగకుండా ఉండేందుకు గాను ఎక్కడ అవకాశం ఉంటే పార్క్స్ కానీ, రిక్రియేషన్ పాయింట్స్ కానీ, థియేటర్స్ కానీ, జిమ్స్ కానీ వీటన్నిటిని కూడా ఈ యొక్క సైకిల్ బ్రేక్ అయ్యేంత వరకు అందరం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, వ్యాక్సిన్ని తప్పకుండా చేయించుకోండి. ఈరోజు వ్యాక్సినేట్ అయిన వాడికి కరోనా రాదన్నది ఎవరు ఏం చెప్పలేం. కరోనా రావచ్చు, కానీ ప్రాణాలు కోల్పోరు.
వ్యాక్సిన్ అన్నది ఈరోజు మనం ఒక బైక్ మీద వెళ్తా ఉన్నప్పుడు ఒక హెల్మెట్ పెట్టుకుంటే, ఒక కారులో వెళ్తా ఉన్నప్పుడు ఒక సీట్ బెల్ట్ పెట్టుకుంటే, ఒక యాక్సిడెంట్ అయినప్పుడు సీట్ బెల్ట్ మనకి ఏ విధమైన హాని జరగకుండా ఎలాగైతే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యి మనకి ప్రాణరక్షణ కల్పిస్తుందో, బైక్ మీద వెళ్తా ఉన్నప్పుడు మన హెల్మెట్ పెట్టుకున్నప్పుడు పడిపోయినప్పుడు తలకి ఏ విధమైన గాయం తగలకుండా హెల్మెట్ ఏ విధంగా మనకు ఒక కవచం కింద ఉంటుందో, ఈరోజు మన ప్రాణానికి కవచం కింద వ్యాక్సిన్ పనిచేయడానికి సిద్ధంగా ఉంది. అంతేగాని వ్యాక్సిన్ చేసుకున్న వాళ్ళు కరోనా రాదా అంటే అది రావచ్చు. మీరు పాటించే నియమాలు బట్టి ఉంటుంది, మీరు వాడే మాస్క్ తీరు బట్టి ఉంటుంది, మీరు తిరిగే తీరు బట్టి ఉంటుంది. కానీ వ్యాక్సిన్ చేసుకున్న వాళ్ళకి ప్రాణాలు కోల్పోకుండా ఆ వ్యా ఒకవేళ కరోనా వచ్చినా కూడా ఆ తీవ్రత అన్నది ఎక్కువ లేకుండా ఉంటుంది. అది కూడా మీరు గమనించాలని కూడా తెలియచేసుకుంటూ, చివరగా మరి తిరుపతి బై ఎలక్షన్కి సత్యవేడు ఇన్ఛార్జ్ కింద నన్ను వేయడం, నేను సత్యవేడు సత్యవేడికి తిరుపతి బై ఎలక్షన్కి వెళ్లే ముందు మరి అప్పుడు మాజీ శాసనసభ్యులు రౌత్ సూర్యప్రకాశ్రావు గారు ప్రెస్ మీట్ పెట్టి నాకే తెలియని, నేనెప్పుడూ చూడని మా ఆస్తులు ఏదైతే అమరావతిలో ఉన్నాయని ఆయన నిర్ధారించారో, అప్పుడే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఒక సీక్రెట్ ఏజెంట్ లాగా ఆ ఆస్తులు ఏదైతే నాకు ఉన్నాయని చెప్పారో అవన్నీ కూడా బయటికి తీయాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. వచ్చిన వెంటనే ఆయన కలుస్తానని చెప్పాను. ఈ యొక్క విషయంలోనే ఆయన వ్యవహారంలో నేను మాట తప్పాను. ఎందుకు కలవలేదంటే కరోనా దృష్ట్యా మరి తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళందరికీ కరోనా వస్తుంది కాబట్టి నేను కూడా క్వారంటైన్ అయ్యాను. ఈరోజు సుమారు తొమ్మిది రోజులు అయ్యింది. వ్యాక్సిన్ కూడా తీసుకోవడం వల్ల ఒక పద్నాలుగు రోజులు అవన్నీ కూడా కలవకూడదంటూ ఒక ఒక డిసిప్లిన్డ్గా నేనే క్వారంటైన్ అయ్యాను. క్వారంటైన్ అవ్వడం అంటే ఇంట్లోనే రూమ్లో కూర్చోవడం కాదు, ఇంటికి పరిమితం అయ్యాం. ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళ సమస్యలతో సమస్యలు తీరుస్తున్నాం సంబంధిత అధికారులతోటి. నిన్న నలభై ఆరో వార్డులోనే చిన్న సమస్యతో వచ్చారు, అలాగే ఇరవై మూడో వార్డు నుంచి వచ్చారు, పదో వార్డు నుంచి వచ్చారు. ఇలా వార్డుల నుంచి వస్తున్న వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలు తీరుస్తూ బాధ్యతగా క్వారంటైన్ అయ్యి ఉండడం కూడా జరిగింది. మరి రౌత్ సూర్యప్రకాశ్రావు గారిని కలవలేకపోయాను. నేను అన్నాను వచ్చిన వెంటనే పవర్ ఆఫ్ అటార్నీ అయితే ఏదైతే రెడీ చేస్తానని చెప్పాను. పవర్ ఆఫ్ అటార్నీ అంటే అమరావతిలోని నాకు ఆస్తులు ఉన్నాయని రౌత్ సూర్యప్రకాశ్రావు గారు ఏదైతే చెప్పారో ఆ ఆస్తుల్ని తప్పకుండా ఆయనే వెళ్ళి ఆ ఆస్తుల్ని అమ్మేందుకు గాను ఆయనకి పవర్ ఆఫ్ అటార్నీ ఇస్తానన్నాను. ఇదిగో పవర్ ఆఫ్ అటార్నీ పేపర్స్ అన్ని కూడా రెడీ చేశాను, సంతకాలు పెడతా ఉన్నాను. మళ్ళీ ఆయన ఏదైనా అనుమానం వస్తుందేమో, నా భార్య కూడా పెట్టకపోతే బాగోదేమో అనుకుంటారేమో అని మొదటి సంతకంగా నేను, రెండవ సంతకంగా నా సతీమణి కూడా పెడతా ఉన్నాం. మరి ఆయన తీసుకుంటారా లేకపోతే ఆయన పెద్దవారు, వయసులో చాలా పెద్దవారు, బాగోదని అనుకుంటే వాళ్ళ తనయుడు ఉన్నాడు, మా వరుణ్ బాబు, రౌతు సూర్యప్రకాశ్రావు తనయుడు, ఆయనకి నాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. మరి లాస్ట్ టైం కూడా చెప్పినట్లుగా పిట్లవాని చెరువులోనే ఆయన పేరు మీద కొన్ని భూములు ఉన్నాయి. మరి ఆయన పేరు మీద ఉన్నాయా లేకపోతే ప్రజలు అపోహపడుతున్నారో తెలియదు, కానీ వరుణ్ బాబు అయితే ఒకసారి మాకు సంబంధించిన భూములు ఉన్నాయి అమ్మి పెట్టమని చెప్పి ఆయన ఒక కారులో నన్ను తీసుకెళ్లి పిట్లవాని చెరువులోని మూడు ద్వారాల ద్వారా ఆ సైట్కి ఏదైతే యాక్సెస్ ఉందో రెండు ద్వారాలు రెండు దారులు నన్ను తన కారులోనే తీసుకెళ్లి చూపించాడు కూడా. అంటే మంచి రిలేషన్షిప్ ఉంది ఆయనతో నాకు. మరి ఆయనకు అందజేయమైనా కూడా అందజేస్తాను. ఈ వ్యవహారం అలా వదిలే పరిస్థితి అయితే లేదు. పవర్ ఆఫ్ అటార్నీ రెడీ చేయించాను రౌత్ సూర్యప్రకాశ్రావు గారి పేరు మీద. అమరావతిలోని ఏదైతే నాకు ఆస్తి ఉందని చెప్పారో ఆ ఆస్తిని తక్షణమే అమ్మేసి ఆ డబ్బును కూడా ఏం చేయాలో చెప్పాను. ఇప్పటికే రెండు వందల యాభై రూపాయలు రెండో సంవత్సరంలో అవ్వాతాతలు కానీ ఏదైతే పెన్షన్దారులు ఉన్నారో అన్యాయం జరుగుతూ ఉందో రాష్ట్ర నలుమూల కాదు రాజమహేంద్రవరంలోనే ఆ అమ్మిన సొమ్ముతోటి రెండో సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచకుండా ఏదైతే మోసపోయిన వాళ్ళందరికీ ఇమ్మని అడిగాను. అలాగే బీమా ఉంది, చంద్రన్న బీమా గత ప్రభుత్వంలో మీరు బీమాను కొనసాగిస్తా ఉన్నారన్నారు, కానీ ఏ ఒక్క వ్యక్తికి కూడా అదొక ధీమా కల్పించట్లేదు. ఆ సొమ్ము ఏదైతే ఉందో దాన్ని ఇమ్మన్నాను. అలాగే మైనారిటీ సోదరిమణులు ఏదైతే దుల్హన్ పథకం ఉందో పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తా అన్నారు వైఎస్ఆర్ పెళ్లి కానుక, అది కూడా ఎవరికి రాలేదు, అది ఇమ్మని చెప్పాను. అలాగే ఆదరణ రెండు టూ రాజమహేంద్రవరంలో చాలా అట్టహాసంగా మన అందరం కూడా దాన్ని లాంచ్ చేసుకున్నాం. డీడీలు చాలా మంది కట్టారు, చాలా మంది పరికరాలు రాలేదు. పరికరాలు విజయవాడలో ఉన్నా కూడా ఇవ్వట్లేదు మీరు. అది ఏదైతే ఎవరైతే మోసపోయి ఉన్నారో వాళ్ళకి ఇమ్మని చెప్పి ఆ డబ్బుని డీడీలు వెనక్కి ఇమ్మని చెప్పి అడగడం జరిగింది. అలాగే కుట్టు మెషిన్ సెంటర్లు, మీరు మీ సామాజిక వర్గం చెంది చెందిన కొన్ని సెంటర్స్ ఇంకా కుట్టు మెషిన్లు విజయవాడలో ఉన్న ఇప్పుడు దాకా రాలా. మూడు నెలలు నేర్చుకున్నందుకు కానీ స్టైఫండ్ మూడు వేల రూపాయలు రావాలి, అవి కూడా ఎవరికి ఇవ్వట్లా. బీసీ సెంటర్లకు ఇవ్వలేదు, కాపు సెంటర్లకు కూడా ఇవ్వలేదు. మీకు ఓపిక ఉంటే, మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, మీరు ఉంటున్న వార్డు ఇరవై నాలుగో వార్డు ఏదైతే ఉందో ఆ వార్డులోనే కాపు సెంటర్లు కొంతమందికి ఇంకా కుట్టు మిషన్లు రాలేదు, మూడు వేలు స్టైఫండ్ కూడా రాలేదు. మీరు ఏదైనా ఓపిక ఉంటే ఆ ఆస్తి నాది కాని ఆస్తి, మీరు చెప్తున్న నాదైన ఆస్తిని అమ్మేసి దానికి జమ వేయడానికి కూడా మీరు కృషి చేయగలరు. అలాగే ఇల్లులు కొంతమందికి వచ్చిన కుంటి సాకులతో క్యాన్సిల్ చేయించేసి డీడీస్ మీరు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది, కట్టిన ఇల్లుని కాదని. ఆ డీడీ అమౌంట్ కూడా మీరు వెన వెనక్కి ఇవ్వడానికి సొమ్మును ఉపయోగించవచ్చు. చివరిగా కాంట్రాక్టర్స్, ఈ రాష్ట్రంలోనే కాంట్రాక్టర్స్కి బిల్స్ రావట్లేదు. మన పట్టణంలోనే చాలామంది కాంట్రాక్టర్స్ ఈ రోజున ఆర్థికంగా కరోనా వల్ల కానీ లేకపోతే ఆర్థిక పరిస్థితుల వల్ల కానీ చితికిపోతా ఉన్నారు. మీకు ఓపిక ఉంటే దాన్ని కూడా వీరికి జమ వేయడానికి ఇన్ని అవకాశాలు మీకు కనబడతా ఉన్నాయి కాబట్టి మీకు మంచి పేరు వస్తుంది. కాబట్టి రాజకీయంగా మీరు మరి ఈ రోజున రాజకీయంగా ఉన్న వాళ్ళు చివరిదాకా కూడా ఆశ చావదు. కాబట్టి మీరు రాజకీయంగా మరలా పోటీ చేయాలన్న ఆలోచనలు ఉంటాయి. కాబట్టి మీరు నా పేరు ఉపయోగించుకొని నాది కాని ఆస్తి ఏదైతే నాదని మీరు అంటా ఉన్నారో దాన్ని నమ్మి మీరు ఇల్లు మీ చేతుల మీద ఇవ్వండి, నేను కూడా రాను, మీ చేతుల మీద ఇవ్వండి, వీళ్ళందరూ కూడా మీకు ఆశీర్వదిస్తారు, రేపు రాజకీయంగా కూడా మీకు ఉపయోగపడుతుందని కూడా తెలియచేస్తూ, చివరిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను, కరోనా సమయంలో అందరూ బాధ్యతగా ఉందాం. ఇది ప్రభుత్వం చేయబ ప్రభుత్వాలు చేసే లాక్డౌన్స్ కాదు, అందరూ కూడా వ్యక్తిగతంగా లాక్డౌన్ మనం మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లాక్డౌన్ పెట్టుకోవడంతో పాటు ఎవరికాడు బాధ్యతగా ఉంటూ మన పనుల్ని ఎక్కడా కూడా ఇబ్బందులు కలిగించుకోకుండా, ఆర్థికంగా ఇప్పటికే చాలా ఇబ్బందులతో ఉన్నారు ప్రజలందరూ కూడా, మరింత క్షీణించకుండా మన ఆర్థిక స్థితిగతులు వాటిని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మన వ్యవహారాలు బయటికి వెళ్ళి చక్క పెట్టుకుంటూ మాస్క్ని ధరిస్తూ వచ్చిన తర్వాత శానిటైజ్ చేసుకుని ఇంట్లో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు కలిగించకుండా అందరు కూడా బాధ్యతగా వహించాలని చెప్పి అందరికీ తెలియచేసుకుంటూ, ఏ విధమైన అవసరం అవసరం ఉన్నా, ఏ విధమైన మీకు సాయం కావాలన్నా, మీకు ఎక్కడైనా సరే మెడికల్గా ఇబ్బందులు కలిగినా తప్పకుండా మమ్మల్ని సంప్రదించగలరు. మేము ఈ యొక్క లైవ్ వీడియో అయిన తర్వాత మా పిఏలు అందరిది కూడా ఫొటోస్ తోటి అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా పెడతాం. ఏదైనా అవకా ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళకి ఫోన్ చేయగలరు. తప్పకుండా మా చేతిలో ఉన్నదానికి సాయం చేయడానికి మేము సిద్ధంగా మా టీం ఎప్పుడు కూడా ఉంటుందని కూడా తెలియచేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.